ఓ మనిషి లేవత్తలేదా ఇంకా? ఎంతసేపు అంటావు? లేచి ఇంకా బావి పోయేస్తే ఏమవుతుంది? తెల్లందాకా తాగాలి, పొద్దున్నాక వండాలి. నీ లేవు.
లేస్తుంది జర అనుకొని పొద్దు పొద్దుగల కంపోలు ఎంట వాడకు.
ఏంది కంపోలో ఎంట పడుతున్నానా? ఇంకా లేచి బావి దిక్కు పోతే ఏమవుతుంది? నారంతా మొత్తం దొక్కిపోతున్నాయి బర్లన్నీ. లేవు పోయి చూసిరాపా.
అబ్బా నిమ్మలంగా అనుకొని ఉంటూ ఉంటుంది పోతే పోతే తిన్నారు.
లేస్తావా? చీపురు గట్ట తీసుకొచ్చిన వాళ్ళు తలిగి అన్నా.
అవ్వా నిమ్మలంగా వందమంటే వండి అది పోతున్న తీయగా.
పోతున్న తీయా, నా ఒక్కదాని కోసం పోతున్నావా? నేను బతకలేకపోతున్నావా? బావి కాడికి పొమ్మంటే సత్తాను. అందరు నీ లెక్కనే అంటారు ఇంట్లో. పోతలేరా పొద్దుగా లేచి బాయిల కాడికి? నడు పోయి చూసిరాపో నా ఎట్లుందో.
పొద్దు పొద్దుగాల నీ సుప్రభాతం ఏంది మా పోతున్న తీ. ఓర్ని నా బండి ఎదురు, నా బండి ఏదే?
నా జేబులుంది
నీ జేబేడుందే?
కదా, మరి నన్ను ఎట్లా అడుగుతున్నావు నువ్వు బండేదని?
ఒరేక రాత్రి గీర్నగానే పెట్టింది, ఎవడన్నా ఎత్తుకుపోయాడు అయింది.
ఎన్నలేంది గీడికొచ్చి బండోళ్ళు తీసుకుపోతారు ఆయన, నువ్వే ఎవరికైనా ఇచ్చినవేమో.
నేను ఎవరికి గీయలేదే, కొంపదీసి నువ్వే ఎవరికైనా ఇచ్చినావు అయింది.
ఆ నీ కథ మంచిగానే ఉన్నది. నేను ఇప్పుడే లేచి మాట్లాడబడితే నేనే వాళ్ళకి ఇచ్చినా?
నీ వేస్ట్ ముఖముల చెప్పులు కానీ నువ్వే ఎవరికైనా ఇచ్చి మర్చిపోయినావేమో, సగం గుర్తు తెచ్చుకో.
వేస్ట్ గీస్ట్ అన్నావనుకో మూతి పళ్ళు రాలుతా ఏమనుకుంటున్నావో. నీ తాగుబోతు ముఖంలో చెప్పు.
అయితే దానికి వస్తున్నా అంటే బండి గీనే పెడితే రాత్రి తెచ్చి ఆయన లాగేసిన, ఏం కావచ్చు బండి?
ఊష్ని బాధ పాడుగాను, నిజంగానే తీసుకొచ్చి పెట్టావా ఈడ? ఒక్క రూపాయి కాదా, రెండు రూపాయలు కాదా, ఏ లక్ష రూపాయలు ఏడ పాడు చేసినావయ్యా?
ఏమో నేనే పాడి చేసిన, గిన్నె పెట్టి పాడి చేసిన రాత్రి.
మరి ఈయనే పెడితే ఏది?
ఏమో ఏమో నేను నాకు కాదు అర్థమైతలేదు. రాత్రి ఇన్నే పెట్టిండే ఐండిల్లా కూడా వేసిన,
రాత్రి రాత్రికి ఎవరైనా ఎత్తుకపోయిర్రా ఏంది?
ఐండిల్ లాగేసిన బండి ఎవడు ఎత్తుకుపోతాడే? నువ్వే ఎవరికై ఇచ్చినావు, బాగా గుర్తు చేసుకో.
నీ గుర్తు చేసుకుంటా మనువాడా, నేను ఎవరికి ఇయ్యలే అంటే.
అవు కానీ రాత్రి బండి ఐండిల్ లాగేసి నీకేసి కన్నా తలుపు చేయను సెల్ఫ్లో పెట్టమని.
నువ్వు బాగానే ఉన్నావు, నాకేడిచ్చినవా నువ్వు అసలు?
అన్నం తినేటప్పుడు నీ దగ్గరికి ఇసిరేసి కానీ సెల్ఫ్లో పెట్టమని.
అన్నం తినంగా ఇసిరేసినావా? ఓ ఎడ్డి మొగ పొడా, అది మొన్న నిన్న కాదు.
నిన్న నేనే అవలమకందానా.
ఏ నాకు మంచిగా గుర్తుకుంది, అది మొన్న నిన్న కాదు.
నీ అక్క నన్నే పిచ్చోని చేస్తావేందే నువ్వు? ఇంట్లో పోయి బండి తాళం తీసుకురా పన్నాడు.
సరే ఉండు తీసుకొత్తా. సెల్ఫ్లో లేవు తాళాలు.
చూసినావా, ఎవడన్నా బండి ఎత్తుకపోతే ఇంట్లోకి వెళ్ళి తాళం చేయాలి కూడా ఎత్తుకపోతాడే. నువ్వే ఎవరికో ఇచ్చినావు తాళం చేయాలి లేవంటే.
నీ తాగుబోతు దినాలు గాను, నువ్వు తాగి ఎన్నో పెట్టొచ్చి ఇంటికి వచ్చి నా ఉసురు పోసుకుంటున్నావేంది? నువ్వు ఏడబెట్టి మర్చిపోయినావో?
తాగుబోతూ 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 ఏ తిరిగి తాగుతున్నా మాటగా మందకాలు తాగుతున్నా, తాగుబోతాను బదనాం చేస్తావేంది?
గా మందుకలు తాగబట్టే గిట్లే చేస్తాను. నువ్వు ఇంటికి బండి తీసుకురాలేమనుకో, గప్పుడు చెప్తా నీ సంగతి ఇక నేను.
ఏందే నువ్వు నా సంగతి చూసేది? ఊకున్న కొద్ది బాగా లాడి చేస్తున్నావేందే? నడు ఊళ్ళో చూద్దాం బా, బండి అన్న కనబడాలి అప్పుడు నీ సంగతి చెప్తా. నడు.
నీ బండి ఊళ్ళో కనబడితే నా సంగతి ఎందుకు చెప్తావు?
నువ్వు ఎవరికో ఇచ్చి మర్చిపోయినవే, అందుకే నీ సంగతి చెప్తాది కనబడితే.
నీకు బాగా తోలతోటే మాట్లాడుతున్నావు. నేను ఏడికి రాను, ఏడ దేవులాడా, నువ్వే దేవులాడుకోపో.
బండి ఎవరికో ఇచ్చింది కాక మళ్ళా నా తోలు అయిందని మాట్లాడతావేందే? నడు
అరే అరే నీకేం పుట్టిందిరో గిట్లా చేస్తున్నావు?
నడువే నడు, బండి దొరకకపోతే నీ సంగతి చెప్తా. నడు, బండి దొరకకపోతే నీ సంగతి చెప్తా నీకు.
అరే అరే
నడు నడు నడు. వచ్చి బండి నడుస్తా నడు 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 నడు.
నువ్వు చూడు ముందుగా పెడితే
తాళం ఇచ్చి
ఎన్నో తాగుమే మర్చిపోయి నా మీదకే ఓరుతాండు.
నేను మర్చిపోడు కాదు, నువ్వే ఎవరికో ఇచ్చినావు.
తాగుడికి పైసలు లేవని కనుక నమ్మినవా ఏంది బండిని?
అమ్మినా నీకు మళ్ళా తాగుడాడు తాగుడు. ఏం బండి ఇంటికాడ లేకపోవడం ఏంది? ఎవరికైనా ఇస్తే గుర్తు తెచ్చుకో ఏజరా.
ఏ నేను ఎవరికి ఇయ్యలేదంటే ఈయనవు
అరే ఎటు పోతుంది బండి? ఇంటికాడ పెట్టి బండి ఎటు పోతుంది మరి?
నువ్వే ఏ దోస్తు కనుక ఏమనికి ఇచ్చుకున్నావో.
ఏమన్నా నేను ఎవరికి ఇవ్వలేదంటే.
లక్ష రూపాయల బండి ఊరంతా తిరుగుతుమి, ఏడ కనబడతలేదు. ఏడ పాడు చేసినావయ్యా?
నేను ఇంటికానే పెట్టినే, ఇస్తే నువ్వు ఎవరికన్నా ఇవ్వాలి, లేకపోతే ఎవరన్నా ఎత్తుకుపోవాలి.
తాగుబోతు ముండ కొడుక, నువ్వే తాగేడ మర్చిపోయినావు ఆ బండిని.
అప్పటి నుంచి చూసినా తాగుబోతు తాగుబోతు రామసక్కని బండి ఇంటికానే పెట్టినా, నువ్వే ఎవరికో ఇచ్చినావు, పోగొట్టింది బాగా. మళ్ళా తాగుబోతు ముడ కొడుక నువ్వు బాగా తాగి మర్చిపోయి వచ్చినావంట. నేనేమో బండి పైన రాజులున్నా, మళ్ళీ న్యాయమడే పడుతుంది. ఎవరికో ఇచ్చి ఈ బండి ఏం కావచ్చు.
ఎంతసేపు గిట్ల రంది కొద్ది కూర్చుంటావు, బుక్కెడు తిందుదా?
తిండి కాదే, బండి దొరకకపోయి నీకు విడాకులు ఇచ్చి మీ అమ్మగారి ఇంటికి వెళ్ళగొడితే ఏమనుకుంటున్నావు? కానీ
అరే అయిందానికి కాందానికి కోపం తెచ్చుకుంటే ఎట్లా చెప్పు? వట్టిగా నా మీద దొరికితే ఏమత్తది? ఒకసారి మంచిగా ఆలోచించి ఏడబెట్టి మర్చిపోయినావు.
నువ్వా అసలు బండి ఏమైందిరా? రాత్రి కళ్ళడ్డలకు పోయినా, నాలుగు సీసాలు కళ్ళు తాగినా, వచ్చేటప్పుడు టాయిలెట్ వస్తుందని అవతలకు పోయినా. అసలు బండి తెచ్చినా లేదా చక్కగా గుర్తులేదు. ఎందుకైనా మంచిది, ఆడికి ఒకసారి పోయి చూసి వస్తా.
ఆగో ఏందిట పోతాండు, కొంప తీసి బండి ఇట్లా దొరుకుతలేదని వేసుకుంటాడే ఏంది? అయ్యో
రాత్రి గిన్నె టాయిలెట్ పోసిన బండి ఎదురు. అయ్యో ఇప్పుడు గుర్తుకొచ్చింది, రాత్రి టాయిలెట్ పోస్తేందుకని వచ్చి బండి స్టాండ్ అయ్యాక అట్నే దిగిన, బండి బొరుకుంటూ బొరుకుంటూ పోయి అడబడ్డది. నేను మర్చిపోయి ఇంటికి పోయినా. అయ్యయ్యో ఎంత పని అయిందిరా.
ఓ మనిషి ఏంది ఇది? నీ తాగుబోతు ముఖం కాల బాగా తాగి ఎట్టు ఏర్పడక బండి ఎత్తేసి వచ్చి నా ఉసురు పోసుకుంటున్నావు ఇంటికాడ.
అది కాదే,
ఏది కాదు? ఆ నేను అప్పటికి మొత్తుకుంటూనే ఉన్నా, తాగి ఏడ మర్చిపోయినావో ఏడ పెట్టచ్చినావో అన్న. ఏమంటివి? నువ్వే ఎవరికో ఇచ్చినావు, తాళం చేయలేవు, అవి లేవు ఇవి లేవు అని బాగా రుబాబు అవుతాయి కదా, ఇదేనా?
ఏ అయింది అయిపోయింది పాప, ఇంటికి వాయిగా.
పాగాదు, నువ్వు ఆ మందుల కళ్ళు బంద్ చేస్తేనే మంచిది, లేకపోతే కోసి కారం పెడతా బిడ్డ. ఏమనుకుంటున్నావో? ఒక్కటి కాదు రెండు కాదు నాలుగైదు సీసాలు తాగుతాడు బర్రె కుడితే అయినట్టే.
ఈ అవ్వ మా బంద్ చేస్తా తీయే, రోడ్డు పొంటే ఎవరన్నా చూస్తే ఇజ్జత పోతుంది. ఇంటికి వా పాప, నడు.
ఇజ్జత్ పోతున్నది, తాగే డబ్బు లేదా ఈ సోయి నీకు ఇజ్జత్ పోతుందని ఇప్పుడు అంటున్నావు? నీ కళ్ళ మనువయ్యా మంచిగా మోపి వేసుకున్నావు ఒకటి. నువ్వు ఇంటికి రాదా నీ సంగతి చెప్తా.
ఈడరు ఏమో గురక పెట్టిన సౌండ్ వస్తుంది. గీడోలూరు. ఓ నారాయణ, నువ్వేనా? ఏ గీ షెడ్ మీద ఉన్నాయింది?
ఎవరు? ఏ ఏంద్రా పో.
తాగినవాయింది గట్లా మాట్లాడుతున్నావు? దిగే, కింద పడ్డవాడే నడుము ఇరుగుతుంది, దిగో.
ఏ నేను దిగరా, ఈయనే వండుకుంటా. ఏం బిక్తావురా?
పిచ్చికలు తాగినవాయింది, మొత్తం పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు, దిగే.
ఏ నన్ను డిస్టర్బ్ చేయకురా, చెంప వలుగుతుంది. ఇన్నుంచి వీకున్నాడు.
ఇప్పుడు దిగుతావా చెట్టుకి నాలుగు సపరియానా అన్ని గివ్వేం సాసులే తాగోలు సాసులు. దిగుతావా దిగవా ఇప్పుడు?
ఏ దిగరా, నువ్వు చెట్టు ఎక్కువ ఇడికెళ్ళి దుంకుతా.
దుంకుతావా నుంచి సిగ్గు అనిపిస్తలేదు అరే అననీకి. ఇప్పుడు దిగుతావా ఇంటికి పోయి వదిన దొరకరావనా?
ఏ ఏం పీక్కుంటావో పీకో, ఈడ దమ్ దమ్ చేయకు, పీకో
నువ్వు మంచిగా చెప్తే తినవే, ఇంటికి పోయి వదిన దొరక సాగు, అప్పుడు వచ్చి బూర్వీకి చారు కాస్తుంది, అప్పుడు తెలుస్తుంది.
పీకురా సౌట.
వదినే, ఓ వదినే, వదినే,
ఏమైంది పిల్లగా?
అన్నాడా చెట్టు మీద తాగి వన్నాడు, దిగుమంటే దిగుతలేడు, ఎంత మొత్తుకున్నా.
ఏడా?
ఆడు అడుగు అయితే వాళ్ళ దిగుతావా నేను చెట్టు ఎక్కడనే అంటే నేను కింద దుంకుతా అంటుడు.
అయ్యో పోదంపా.
దా.
ఓ తాగుబోతు చచ్చినాడా, చెట్టు మీద వన్నవేంది?
నా పెళ్ళామేనా తోలుకొచ్చిన ఎవరో బాడకావు.
నీకే చెప్పేది, కింది దిగో.
దిగా, ఏం బీక్తారే?
కింద పడితే నడ్డిరుగుతుంది, నీ కళ్ళు పాడుగాను. ఆ అడ్డమైన కళ్ళు తాగకుండా గిట్ల మోపైనావు.
ఏయ్ తిడితే నన్ను తిట్టి కానీ కళ్ళునే మనకి.
అది అమృతం సురపానకం లెక్క.
ఇగో మంచిగా చెప్పినప్పుడు నువ్వు చక్కా కిందికి రా, రాలేవనుకో ఈ రాళ్ళు పట్టుకొని ఇసురు కొడితే చెప్తున్నా.
ఏందే నన్ను కొడతావా? నన్ను కొడతావే? నువ్వు రాయి పట్టు, ఈడికెళ్ళి దుంకి సస్తా.
ఏమో బాగా బెదిరిస్తున్నావేంది, దుంకు దాసా దుంకు దాసా అని. సస నీ పని నువ్వే పోతావు. ఇప్పుడు దిగుతావా దిగవా? దిగే కొట్టిననుకో కింద పడి నడిమిరుగుతా అట్లా ఇంటి వాడమంటావు. లేవు దిగవు.
అరే నన్నే కొడతావురా నువ్వు? వస్తే ఈ వంతును కొట్టిపిస్తావే.
కొట్టు పిచ్చుడు కాదు, కిందికి అత్త పొట్టు పడుతుంది అన్నమాట. ఏమనుకుంటున్నావు? నీకేం నాశనం పుట్టిందయ్యా గిట్ల పోపోయినావు? కిందికి దిగు
రెండు సీసాల కళ్ళు తీసుకురా, అట్లయితే దిగుతా.
ఈయనకు కళ్ళు కావాలంట, ఇట్లయితే దిగడదు నేనా. ఈ కట్టెలు అనుకొని జరిస్తే దిగే దిగో, దిగుతావా దిగో దిగు
అరే
దిగు దిగు.
దిగు దిగో దిగే
చెప్
అరే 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 దెబ్బ రే.
దిగు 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 మళ్ళా దిగు దిగుతావా దిగో ఇప్పుడు దిగు.
అరే అయితే పని అవుతుంది. అరే తాకురా.
ఆ కట్టెలు కాదు రాళ్ళు వస్తాయి మళ్ళీ చెప్తున్నా, రాళ్ళు అనుకుని కాదు సరస్తా.
అరే అరే ఆగురా, ఆగా ఆగా కొట్టకురా.
దిగు దిగుతావా దిగవా దిగుతావా దిగవా దిగు దిగు దిగే.
అరే
ఆవు నేనే వస్తున్నావు.
ఎక్కుతాం జరెక్కు. దిగంటే
అరే నన్నే చెట్టు మీదకి నువ్వు చేస్తావు, నీ సంగతి చెప్తా.
సిగ్గుశరం ఉందా?
తాగుపోతున్నా గాను ఆ అడ్డమైన కళ్ళు తాగు తాగుకుంటా తాగుకుంటా చెట్లకి వండి ఏమని చెప్పు, ఎన్నిసార్లు చెప్పాలి తాగద్దని?
అమ్మా కొట్ట కొట్టకి. అరే
ఏమైంది వదిన, మొత్తం అన్నానికి ఇట్లా తయారు చేసిర్రు,
ఏం
అరే
ఇంత సిగ్గుశరం లేకుండా తయారయ్యాడు.
వదిలే, నేనేమన్నా తయారయ్యా నీకు?
అరే.
ఊళ్ళో ఉండనా వద్ద నువ్వు చేయబట్టి బతకన్నా సావన్నా ఏం నీ అడ్డమైన కళ్ళు తాగుకుంటా. అక్క, ఓ అక్క ఉన్నావా?
ఏంద్రా ఉన్నా.
నా మొగడు బాగా మందుల కళ్ళు తాగుతుండక్క. తాగినోడు సప్పుడే కూకోక తిక్క తిక్క ఎత్తాండు. నువ్వు తాగుడు మాననీకేదో మంది ఇత్తవాట కదా, జర నా మొగని గుడియ రాదు.
ఏ నేను ఇయ్యరా.
అయ్యో ఎందుకక్క?
ఆ మందు తాగితే వారం రోజుల దాకా ఏది తాగొద్దురా, ఏమైనా తాగితే కాలు చేతులు పడిపోతే నన్ను అంటారు, నేను ఇయ్య.
సరే అక్క, ఆయన వారం రోజుల దాకా ఏం తాగకుండా నేను చూసుకుంటా ఆ మంది అక్క.
మందు అయితే ఇస్తా, పుసుక్కున కళ్ళు తాగి కాలు చేతులు పడిపోతే మాత్రం నన్నైతే ఏమనొద్దు,
కాల్చేలు పడిపోతాయి అక్క?
పడిపోతాయిరా.
సరే తి, అట్లా కాకుండా నేను చూసుకుంటా, నువ్వు మందేతి.
సరేరా ఇమంటే ఇస్తా, తాకుడైతే చూసుకో, అక్కడ కూర్చోరా తెస్తా.
సరే.
పడిగడుపున రోజుకో కాకు దంచి గోళ్ళెక్క కట్టి అయ్యిరా.
సరే అక్క.
ఐదు వందలు అయితే ఇరా.
అయ్యో పైసలు అయితే లేవక్క, కూలి కత్తది.
సరే తీ, ఎట్లయితే ఏముందిరా, కూలైతే కూలాయే.
సరే.
ఇంకా మందు కలు కాకుండా చూసుకోరా.
సరే అక్క.
సరేరా.
ఇగో చేయబడి ఇటు. మింగు.
ఏమందే ఇది రోజు మింగిపిస్తున్నావు నాతోని? బా ఇదేటో వాసన ఉంది.
ఏం కాదు మింగు.
బా కొన్ని నీళ్ళు తెస్తే ఏమవుతుంది?
అరే ఆ మందు వేసుకునేటప్పుడు నీళ్ళు గిల్లు ఏం తాగద్దు.
నాతోని మూడు రోజుల నుంచి మింగిపిస్తున్నావు ఈ మందు. అసలు ఇది బలం మందు కాదే, ఏం మందో చెప్పే, నన్ను ఏమో చేస్తున్నావు నువ్వు.
అవును ఇది బలం మందు కాదు, నువ్వు ఆ మందుల కళ్ళు బంద్ చేయని కానీ మందు వేపిత్తన్నా.
అమ్మ అందుకేనా మూడు రోజుల నుంచి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళనిస్తావు, కళ్ళు తాగనిస్తలేవు.
అవు మళ్ళా మరి కళ్ళు తాగి ఎట్లా చేస్తున్నావు నువ్వు రోజు?
ఈ మూడు రోజుల కూడా నువ్వు చెప్పినట్టున్నా కానీ నీ మాట వినుడే లేదు. నేను కళ్ళు తాగితే బరాబరి.
అట్లనా? తాగు నువ్వు, కాల్చేలు పడిపోతాయి, అప్పుడు ఏర్పడుతుంది. చెట్ల మంది అంటే అటేనే అనుకుంటున్నావా?
అయ్యో ఎంత పని చేసినవే, మూడు రోజుల కూడా నీ మాట విన్నందుకు నన్ను కళ్ళు తాగకుండా చేస్తావే. ఇప్పుడు ఎట్లా చేయాలి? నాకేమో కళ్ళు అలవాటు ఉంది.
ఇక తాగ ఎట్లా అవుతా చూస్తా.
అయ్యో ఇప్పుడు ఏం చేయాలి? తాగుదామంటే కాలు చేతులు పడిపోతాయి. అయ్యో
ఏమైంది ఇక్కడికి చేస్తున్నావు?
ఏయ్
ఏమొచ్చినా ఏమైంది? అచ్చా ఏమైంది ఇక్కడ రోడ్డు ఉడుతున్నాయింది? ఇంటి ఇంటి వాడు నాయే.
ఏయ్ ఏయ్
అచ్చా వదిన దొరకరా నా ఇట్లా గిడ రోడ్డు ఉడుస్తాడు. ఆగు వదినందుకు వస్తావు. వదినే ఓ వదినే వదినే, అగో అన్నాడు రోడ్డు మీద పిచ్చి పిచ్చి చేస్తుండు మొత్తం. ఎవరు మీకు పడతా వాళ్ళు మీకు కొడుతుండు రోడ్డు మీద గిన్నె.
ఏడా ఏ రోడ్డు మీద? అయ్యో పోదాం పనుడు.
ఏయ్ రారా చూసుకుందాము రారా.
ఏయ్ ఎవర్రా రా చూసుకుందాము.
ఏడున్నాడు పిల్లగా?
ఏయ్
అయ్యా ఓయ్ ఓ మనిషి ఏమైంది?
ఏయ్
అరే
ఏయ్
ఆగే
ఏయ్ గిట్టు, అరే చెప్తే అయ్యో జర పట్టుకురా పిల్లగా, నీ పట్టుకురా.
ఆగా ఆగనా
ఏయ్
అరే ఏమైంది? పిచ్చిగిరి లేచిందా నీకేమన్నా? నీ మందుకలు తాగి వేషం ఎత్తున్నావు రోజు, నీతో నీ బజార్లో భాగవతం.
ఏయ్
ఏయ్ ఓ మనిషి, అయ్యో జర పట్టుకోవా, నడు తీసుకోదాం పనాడు.
ఏయ్ ఇడూరి
ఏ దాయే
ఏ నడు
ఏయ్
నడు. అయ్యో ఏంది
ఏమైంది నాకు ఇట్లా పిచ్చి పిచ్చి చేస్తుండు?
ఏమో పిల్లగా అసలు ఏం అర్థమైతలేదు.
కళ్ళ తాగుతుండా పని చేసిండా?
కళ్ళు మానిపోయి కానీ ఇంకా చెట్ల మంది తీసుకొచ్చి ఓపించిన వారం అవుతుంది బంద్ చేసి.
అది సంగతి వదినే. ఇన్ని సంవత్సరాలు కూడా తాగిన పానం సడన్ గా ఒక్కసారి కళ్ళు పని చేసేసరికి పిచ్చినే పిచ్చి పిచ్చి చేస్తారు.
అయ్యో మరి ఇప్పుడు ఎట్లా పిల్లగా ఏం చేసుడు?
ఇంకేం చేసాం వదినే, మనం డాక్టర్ తీసుకోవాలా?
జరవాటుపా.
దా దా దానా.
అయ్యో ఓ మనిషి అవాడి అవాడి ఏమైంది నీకు మళ్ళా గిట్లెందుకు ఎత్తున్నావు? ఏం పుట్టింది? రాత్రి మంచిగానే ఉండేవి కదయ్యా. ఓయ్ గిట్టు, అయ్యో
ఏమైంది వదినే? నిన్ననే కదా దవాఖాన తీసుకుపోయింది, మళ్ళీ గిట్ల చేస్తుండు పిచ్చి పిచ్చి. ఏమైంది?
ఏం చెప్పాలి పిల్లగా, నిన్ను తీసుకుపోయినాం కదా దవాఖానలకు, మంచిగానే ఉన్నాడు. రాత్రి గోళీలు వేసినాక మళ్ళా తెల్లారు లేవంగానే ఇదే వేసాము.
గోళీలు వేసినా కూడా పని చేయలేదా?
అవి వేసినప్పుడే పని చేసిన పిల్లగా మళ్ళీ గిట్టనే ఎత్తుండు. నాకేం చేయను ఏం అర్థమైతలేదు.
నువ్వేం రంది పడుకోదనే, ఇట్లా ఎందుకు చేస్తున్నావు నాకు అర్థమైంది. రోజు కళ్ళైన పానం కదా, ఒక్కసారి పని చేసేసరికి ఇట్లా పిచ్చి పిచ్చి చేస్తున్నాడు. ఇవాళ ఒక ప్యాకెట్ దాపి చూద్దాం, సెట్ అయిపోతాడు ఇక.
అంతే అంటావా పిల్లగా?
అంతే వదినే, మా దోశ తాత కూడా గిట్నే బలవంతం కళ్ళు పని చేయించారు, గిట్నే పిచ్చి పిచ్చి చేసిండు. ఒక కళ్ళు ప్యాకెట్ దాపంగానే సెట్ అయిపోయింది. ఈయన కూడా గంతే, రోజు నాలుగైదు సీసాలు తాగుతాడు కదా, ఒక్కసారి బంద్ చేయించాం అనుకో గిట్నే చేస్తాడు. రోజుకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తాపించాం అనుకో సెట్ అయిపోతుంది. ఒకటేసారి బంద్ చేయించాం అనుకో ఇక గిట్నే పిచ్చి పిచ్చి చేస్తాడు. వదినే ఒక కళ్ళు ప్యాకెట్ తెచ్చి తాపి సెట్ అయిపోతాడు ఇక.
సరే సరే పిల్లగా.